గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. అది అర్థం కాక ఎన్నెన్నో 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 రాసుకుంటూ పోయారు. ఎన్ని రాసుకున్నా అర్థం కాల. చివరికి మనిషి ఈ అమావాస్యల పౌర్ణానికి సెట్ అయిపోయాడు. వీడిని ఏం చేయాలి? ఎవడేం చేయడు, ఎవరికి అవసరం కూడా లేదు. నిజమైన గురువు దీన్ని బోధించరండి. వాస్తవాన్ని బోధిస్తాడా, దీన్ని బోధిస్తాడా? కాబట్టి శాస్త్రం కూడా పరిమితమైనదే. ఏది ఉపనిషత్తుతో అది సత్యాన్ని చెప్పింది, కానీ సత్యాన్ని దర్శింప చేయలేదు. చెప్పింది కదా, ఈశావాస్యమిదగం సర్వం అని చెప్పిందా? Right information, how do I see, ఎలా నేను అనుభవంలో తెచ్చుకోగలను? ఇప్పుడు అర్థమైందండి శాస్త్రం యొక్క పరిధి. ఓ ప్రతివాడు మాట్లాడితే ఏదో శాస్త్ర పండితుల్లాగా శాస్త్ర ప్రమాణం శాస్త్ర ప్రమాణం. ఇప్పుడు అర్థమైంది, శాస్త్రం కాదని ప్రమాణం, దర్శనం ప్రమాణం. దర్శనం అయితే మాట్లాడు, నీ భాష వేరుగా ఉంటుంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడరు. ఎందుకంటే ఇది కూడా అసత్యాన్ని అసత్యం అని చెప్పకపోతే ఆ అసత్యమే సత్యమై కూర్చుంటా ఉంది ఈ రోజున. ప్రతి బుక్క పక్కీరు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, ఒక సెల్ ఫోన్ ఉంది కదా అని చెప్పి. ఈ జనాలకు కూడా పెద్ద పని ఏం లేదు కాబట్టి సోఫాలో కూర్చొని చూస్తున్నారు, అదే కరెక్ట్ అదే కరెక్ట్ అని లైకులు కొట్టడం, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం. ఏమిటి వాళ్ళ అర్హత అని నేను అడుగుతున్నా. ఆడు కాదంటే కాకుండా పోతుందా, వీడు అవునంటే అవ్వకుండా పోతుందా? వీళ్ళ వచ్చి సాయిబాబా గురించి మాట్లాడేది నిర్లజ్జగా సిగ్గుండాలి అసలు. నా బతుకేంటి, నా బతుకే నాకు తెలియదు, ఇదో పెద్ద పేటిఎం బ్యాచ్, వాడొచ్చి సాయిబాబా గురించి మాట్లాడుతున్నాడు. ఏమన్నా ఉందా అసలు? ఎవరు మాట్లాడాలండి సాయిబాబా గురించి? నాకు తెలియక అడుగుతా, నువ్వు నేనా? హాస్యాస్పదం హాస్యాస్పదం. మనం ఎక్కడ ఎంత దిగజారిపోయామో చూడండి. వాడెవడు అక్కడ బంగ్లాదేశ్లో మసీదులో డబ్బులు మూట తీసుకెళ్తామంటే ఎవడో పనికి మాలిన వాడు, తలా తోక లేని వాడు అది సాయిబాబా మందిరాన్ని పెట్టడం, వాడికన్నా తీసేసిన వాళ్ళు దాన్ని నమ్మి దాన్ని ఫార్వర్డ్ చేయటం, ఎంత సిగ్గుచేటు. ఎక్కడికి పోతా ఉంది సమాజం అసలు? ఆ కరెన్సీనే మన కరెన్సీ కాదు కదా. ఈ మాత్రం కళ్ళు లేవా? ఏం చూసి పెడుతున్నారు కామెంట్లు? ఆశ్చర్యంగా ఉంది, సిగ్గుగా ఉంది జనాలను చూస్తూ ఉంటే. ఈ స్థాయికి దిగజారిపోయారు వీళ్ళు.
ఏం వీళ్ళు తంబెస్వామి కన్నా గొప్పవాళ్ళ, చందోలు రాఘవనాథ శాస్త్రి కన్నా గొప్పవాళ్ళ? అసలు వాళ్ళని చూసే అర్హత వీళ్ళకున్నదా నేను ప్రశ్నిస్తున్నా. వీళ్ళకి అది తెలియదు ఇది తెలియదు, ఊరికే కూర్చొని ఒక 10,000 కోసం 10 ముస్లిం డబ్బుల కోసం పాకులాడుతున్న బ్యాచ్ తప్ప క్వాలిఫైడ్ వాడు ఒక్కడు లేడు. ఇంకొకడు వస్తాడు నిర్లజ్జగా, వాడు జైనా ఎవడో ఒకడు, వాడు నాలుగు కాకి పిట్టా కథలు చెప్పడం, ఈ పని పాట లేని వాళ్ళని దాన్ని ఫార్వర్డ్ చేయటం నాన్ సెన్స్. దాన్ని ఉపేక్షించే రోజులు పోయిన మిత్రమా. ఇక చేయమనండి, తీసుకెళ్ళి బొక్కలేస్తారు. కాబట్టి ఏది పడితే అది మాట్లాడితే ఒక మూర్ఖుడి కింద లెక్కేస్తారు తప్ప దానికి విలువ ఏమీ ఉండదు. శాస్త్రం అంటే శాస్త్రం పరిధి చాలా పరిమితం. ఆ శాస్త్రం సత్యం గురించి చెప్తుంది, సత్యాన్ని నీకు దర్శింపజేయలేదు. దాన్ని దర్శింపజేసేటువంటి వాళ్ళు మహాత్ములు. ఆ మహాత్ముల్ని మనం మట్లో కలిపేసుకుంటున్నాం, మన దరిద్రం. ఇవాళ మొదలు కాదండి, మొదటి నుంచి అంతే. ఈ వీళ్ళ బ్రతుకే ఇంత. ఏ మహాత్ముడు వచ్చినా సరే ఈ తర్వాత ఒక పేటీఎం బ్యాచ్ తయారవుతుంది. అది పిచ్చి, దాని గురించి వీళ్ళు ఫాలోవర్స్గానే ఉంటారండి. వీళ్ళు కొంతమంది ఫాలోవర్స్గా ఉంటారు, కొంతమంది నెగిటివ్గా ఉంటారు. ఇద్దరు ఇద్దరు సన్నాసులు, ఇద్దరు నాశనం చేస్తారు దాన్ని. లేకపోతే బుద్ధుడు చెప్పింది సత్యమైతే ఇన్ని ఇన్ని భాగాలు ఎందుకు వచ్చాయండి చెప్పమనండి? ఒక ధర్మంలో ఒకటి వస్తే 36 ధర్మాలు వస్తాయి, తర్వాత ఈ పనికి మాల బ్యాచ్ అంతా వస్తుంది. అది అర్థం కాక వీళ్ళు ఏదో సపోర్ట్ చేస్తున్నట్టుగా దాన్ని నాశనం చేస్తారు, దాన్ని ఇష్టం లేక దాని గురించి వ్యతిరేకంగా మాట్లాడి నాశనం చేస్తారు. ఇద్దరు కలిసి చేసే పని ఏంటంటే వాళ్ళు వాళ్ళు గోతులు వేసుకుంటారు, అంతకన్నా లేదు. సత్యాన్ని వీళ్ళు ఏం చేయలేరండి. తూర్పున ఉదయించే సూర్యుడిని వీళ్ళు ఏం చేయగలరు చెప్పమనండి? దుర్మార్గులు దేవాలయాల్లో శివలింగాల్ని వాటిని భగ్నపరచగలరే కానీ అక్కడ ఉన్న శక్తిని ఏమైనా చేయమనండి? చాలా లోవర్ లెవెల్లో ఉన్నటువంటి శూన్యాన్ని ఏం చేయలేని వీళ్ళు దానికి ఆధారభూతమైనటువంటి పరమశక్తిని వీళ్ళు ఏమైనా చేయగలరా? అసలు ఈ భాష అర్థం కాదు వాళ్ళకి, చెప్పి దండుగా, వాళ్ళ కోసం కాదు. జిజ్ఞాసువులు అర్థం చేసుకోవాలని తాపత్రయపడుతున్న వాళ్ళు ఇది ఎందుకు వస్తున్నదని కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి ఇది, అంతేగాని మూర్ఖులకు కాదు. కబీర్ దాస్ వచ్చాడు, సత్యాలు చెప్పాడు, దోహాలు పాడాడు, అన్నీ పాడుకున్నా చివరి కొడుకు తెచ్చారు. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మరలా వచ్చే కార్యక్రమంలో జీవన సత్యం సాయితత్వం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.